రేయ్, అది అమ్మాయిరా, బర్రె కాదు.
ఓహో. Pen pen. Sorry.
Important lesson guys, వినండి.
సారీ.
హాయ్.
హాయ్.
నువ్వేంటి ఇక్కడ?
మనం కూడా ఈ క్లాసే.
ఎలా ఉన్నావు?
సూపర్.
ఎందుకంత తాగా?
కాపాడావు కదని క్లాసులో పెక్కు, వాడు చెప్పే క్లాసే అర్థం కావట్లా.
ఇంకెప్పుడు అంత తాగకు, మంచిది కాదు.
నువ్వు క్లాస్లో వాక్కు పద్ధతి కాదు.
సార్ యాక్చువల్లీ
నేను గెటౌట్ అనకముందే బయటికెళ్ళు.
సార్ లాస్ట్ నైట్
నేను గెటౌట్ అనకముందే బయటికెళ్ళు.
Sir, but he started talking to
నేను గెటౌట్ అనకముందే బయటికెళ్ళిపో.
మీరు గెట్ అవుట్ అనకముందే వెళ్ళిపోతున్నాను సార్.
ఆ?